Bollywood mister perfectionist Aamir Khan ఏం చేసినా సెన్సేషనే. లాల్ సింగ్ చడ్డా లాంటి డిజాస్టర్ని ఫేస్ చేసిన అమీర్ ఇప్పుడు మళ్ళీ చేసిన తప్పే చేస్తున్నాడు. చేతులు కాల్చుకునే సాహసానికే పూనుకున్నాడంటున్నారు. ఇంతకీ అమీర్ చేస్తున్న తప్పేంటి? Take a look.
Aamir Khan ఇప్పుడిప్పుడే లాల్ సింగ్ చడ్డా డిజాస్టర్ నుంచి కోలుకుంటున్నాడు. ఇంతలో మరో రీమేక్ కి రెడీ అంటూ గుసగుసలొస్తున్నాయి. కామెంట్లు పెరిగాయి. లాల్ సింగ్ చడ్డా అంటూ American movie Forrest Gump remake చేసి చేతులు కాల్చుకున్నాడు అమీర్ ఖాన్. ఇప్పుడు మళ్ళీ అలాంటి తప్పే చేస్తున్నాడట అమీర్ ఖాన్. ధూమ్ 3 టైంలో కూడా అమీర్ ఖాన్ తెలిసి తెలిసి ఓ తప్పు చేశాడన్నారు. హాలీవుడ్ మూవీ ప్రెస్టేజ్ ని రీమేక్ చేయించాడని అప్పట్లో కామెంట్లు వచ్చాయి. టాక్ వీక్ అయినా వసూళ్లు రావడంతో ఆ కామెంట్లు కాసుల లెక్కల్లో కొట్టుకుపోయాయి. ఇప్పుడు Aamir Khan Spanish movie Champions remake కి ప్లాన్ చేశాడట. ఆల్రెడీ రీమేక్ రైట్స్ తీసుకున్నారట. ఈ మూవీని శుభ్ మంగల్ సావధాన్ దర్శకుడు తెరకెక్కించబోతున్నాడని తెలుస్తోంది. హాలీవుడ్ కి హాలీవుడ్ రీమేక్లు కలిసొచ్చిన దాఖలా లేవు. గతంలో హాలీవుడ్ మూవీ నైట్ అండ్ డేని హృతిక్ హీరోగా బ్యాంగ్ బ్యాంగ్ పేరుతో రీమేక్ చేస్తే చేతులు కాలాయి. ధరం సంకట్ మేకి ఇలానే అయింది. అందుకే ఫారెస్ట్ గంఫ్ని రీమేక్ చేసి లాల్ సింగ్ చడ్డా రూపంలో చేతులు కాల్చుకున్న అమీర్ ఇప్పుడు స్పానిష్ మూవీ ఛాంపియన్స్ ని రీమేక్ చేస్తూ తప్పును రిపీట్ చేస్తున్నాడంటున్నారు.